అందరికీ welcome back to Ruthugeetham channel. నా పేరు జ్యోతి. సో నా ఛానల్లో వచ్చేసి అయితే ఎక్కువగా పాలిటిక్స్కి సంబంధించినటువంటి వీడియోస్ అయితే చేస్తూ ఉంటానండి. సో ఇవాళ వచ్చేసి మా ఏపీలో జగన్ గారి పరిపాలన ఎలా ఉంది, ఆయన ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏంటియో అయితే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. సో ఇవాళ వచ్చేసి జగన్ గారి మీటింగ్ ఉంది అండి. సో మీటింగ్కి ప్రైవేట్ స్కూల్ బస్సులన్నీ కూడా వెళ్ళిపోయాయి. సో ప్రైవేట్ స్కూల్స్కి అయితే హాలిడే ఇవ్వడం జరిగింది ఇవాళ. అయితే జగన్ గారు తర్వాత ఇటు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు, సో ముగ్గురు, వీళ్ళతో పాటుగా షర్మిల గారు. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, తర్వాత జనసేన పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరు కలిసిపోయి తర్వాత షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరి ముగ్గురు మూకుమ్మడిగా జగన్ గారిని దాడి చేస్తున్నప్పటికీ నేను ఒంటరిగానే బరిలో దిగుతా, నేను ఒంటరిగానే పార్టీలో మళ్ళీ వైఎస్ఆర్సీపీని ఆంధ్రప్రదేశ్లో గెలిపిస్తానని చెప్పేసి అయితే బాధ్యతలను నెత్తినెత్తుకొని ఒంటరిగానే బరిలోకి దిగుతున్నారు జగన్ గారు. అయితే ఇటు అన్నా చెల్లెళ్ళ మధ్య కూడా బాగా కోల్డ్ వార్ నడుస్తుంది. షర్మిల గారు అయితే డైరెక్ట్ అటాక్ చేస్తున్నారు, అన్ని విషయాల్లో జగన్ గారిని చాలా ఘాటుగా విమర్శిస్తున్నారు. కానీ ఎక్కడ కూడా జగన్ గారు డైరెక్ట్గా షర్మిల గారిని విమర్శించలేకపోతున్నారు. ఎందుకంటే చెల్లెలనే ఉద్దేశం కావచ్చు, లేకపోతే ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాననే ఉద్దేశం కావచ్చు. ఏదేమైనప్పటికీ జగన్ గారు అయితే ప్రత్యక్షంగా విమర్శ చేయకపోయినప్పటికీ తన పార్టీలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులతో అయితే విమర్శన అస్త్రాలు అయితే సంధిస్తున్నారని చెప్పొచ్చు. సో దీంట్లో ఇదంతా ఒక ఎత్తు. సో ముగ్గురు కలిసిన మరి ఈ జగన్ గారిని ఈసారి అంటే ఓడిస్తారా లేకపోతే టీడీపీ అధికారంలోకి వస్తుందా లేదా అనేది పక్కన పెడితే, జగన్ గారు అంటున్న విషయం ఏంటంటే నేను ప్రవేశపెట్టినటువంటి పథకాలే నన్ను గెలిపిస్తాయనేటటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు. ఆ తర్వాత నేను ఈసారి గెలిచినా ఓడిపోయినా పర్వాలేదు, నేను ఈ 5 ఏళ్ల కాలంలో ఎంత చేయాలో అంత చేశాను. సో ప్రజలకి కావలసినటువంటి ఏవైతే సౌకర్యాలు ఉన్నాయో అవన్నీ నేను కల్పించాను. కాబట్టి ఈసారి నేను అంటే 5 ఏళ్లలో నేను చేయాల్సిందంతా చేశాను. కాబట్టి ఈ ఎలక్షన్స్లో నేను ఓడినా గెలిచినా కానీ నాకు బాధ లేదు, నేను చాలా ఈజీగా అంటే బాధపడకుండా ఉంటాను, చాలా తేలిగ్గా తీసుకుంటానని చెప్పేసి అయితే జగన్ గారు చెప్తున్నారు. అయితే ఇంతకీ నేను మొదట పెట్టిన విషయం ఏంటంటే మరి జగన్ గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏమి ఉన్నాయో ఒకసారి అయితే చూద్దాం. సో నవరత్నాలు అనేటటువంటి హామీతోనే జగన్ గారు ముందు నుంచి కూడా అధికారంలోకి వచ్చారు. అవి ప్రచారం చేసుకుంటూనే ఆ నవరత్నాలు వచ్చి రాగానే అమలు చేసే ప్రయత్నం కూడా మొదలుపెట్టారు. అందులో మరి కొన్ని కొన్ని చూద్దామండి. సో ఫస్ట్ అమ్మఒడి పథకం. సో ఈ అమ్మఒడి పథకంలో ఇంట్లో ఉన్నటువంటి ఈ ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ వాళ్ళలో ఒక్కరికైతే అమ్మఒడి పథకం వర్తిస్తుంది. అది సంవత్సరానికి 15,000 అయితే వేయడం జరిగింది. ఇది 2-3 సంవత్సరాలు అయితే 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు అయితే 15,000 ఇచ్చారండి. సో తర్వాత ఒక సంవత్సరం అయితే 12,500 13,500 అయితే ఇవ్వడం జరిగింది. దీని తర్వాతకు వచ్చేసి రైతులకి సంవత్సరానికి 7,500 కింద రైతు బంధు పథకం కింద ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి వృద్ధులకి ఇంతకు ముందు అయితే 2,700 రూపాయలు ఇచ్చారండి. లాస్ట్ మంత్ నుంచి అయితే వచ్చేసి 3,000 చేశారు. 2,750 రూపాయలని 3,000 కింద కరెక్ట్గా అంటే రౌండప్ చేసేసి ఇస్తున్నారు. ఆ నెక్స్ట్ వచ్చేసి మహిళలకు, మరి మహిళలకు వచ్చేసి అంటే 40 సంవత్సరాలు పైబడిన ప్రతి మహిళకి కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలు అయితేనేమో సంవత్సరానికి 18,000, అదే ఓసీ మహిళలకైతేనేమో 15,000 చొప్పున సంవత్సరానికి ఇస్తూ వచ్చారు. ఆ తర్వాత వచ్చేసి వాలంటీర్ వ్యవస్థ అండి. సో వాలంటీర్లు ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో ఎవరైతే యువత ఉన్నారో సో వాళ్ళు ఏంటంటే చాలామంది చదువుకొని అంటే డిగ్రీలు సంపాదించి ఇంటర్ చేసి 10th చదివి అలా ఖాళీగా ఉన్న వ్యక్తులకి అంటే డిగ్రీ అర్హతతో మ్యాక్సిమం డిగ్రీ చదువుకున్న వ్యక్తుల్ని ఈ వాలంటీర్గా తీసుకొని వాళ్ళకి ఏంటంటే ఈ ఎక్కడైతే ఏవైతే పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్స్ కావచ్చు, వితంతు పెన్షన్స్ కావచ్చు, ఇంకా ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి బాధ్యతల్ని వాళ్ళకి అప్పచెప్పి ప్రతి నెల 1వ తారీఖున తెల్లవారుజామున 4 గంటలకే వస్తారండి వాలంటీర్స్. సో వచ్చేసి డోర్ కొట్టి మరి 4కి వచ్చేసి వాళ్ళు ఎవరైతే అర్హులు ఉన్నారో, వృద్ధులు ఉన్నారో, లేకపోతే వితంతువులు ఉన్నారో వాళ్ళకి తంబు వేయించుకొని ఆ పెన్షన్ వాళ్ళ చేతికి అందించి ఇవ్వడం ప్రతి నెల 2019 నుంచి ఇప్పటి వరకు జరుగుతూ ఉందండి. వాళ్ళు పొద్దు పొద్దున్నే వస్తారు, మ్యాక్సిమం 4కి వస్తారండి. ఆ తర్వాత 5, 6, 7 వరకు ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఎవ్రీ మంత్ ఇదే జరుగుతుంది. తర్వాత రేషన్ బియ్యం అండి. రేషన్ బియ్యం కోసం ఇంతకు ముందు అయితే ఎప్పుడు రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి లైన్లో నిల్చొని ప్రతి ఒక్కళ్ళు అంటే వాళ్ళు ముసలి వాళ్ళైనా, వృద్ధులైనా, లేకపోతే వితంతువులైనా, లేకపోతే మామూలుగా బాలింతలు ఎవరైనా సరే అక్కడికి ఖచ్చితంగా వెళ్ళాల్సిందే కదా రేషన్ తెచ్చుకోవాలంటే. అందరికీ ఇళ్లలో కొడుకులో భర్తలు హెల్ప్ చేయరు కదా. సో వాళ్ళు ఏంటంటే అక్కడికి రేషన్ షాప్కి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు. కానీ జగన్ గారు వచ్చిన దగ్గర నుంచి ప్రతి ఇంటికి బియ్యం అంటే ఒక వెహికల్ని పెట్టారు. సో ఆ వెహికల్లో రేషన్ మన ఇంటి దగ్గరికే వచ్చి, మన ఇంటి ముందుకే వచ్చి రేషన్ బియ్యం, పప్పు, పంచదారలు ఇట్లా ఇచ్చి వెళ్ళడం జరిగింది. సో తర్వాత మళ్ళీ జగన్ గారు వచ్చాక జరిగిన ఒక మేలు కూడా ఉందండి. అది ఎడ్యుకేషన్ సిస్టంలో, అంటే ప్రైవేట్ నాకు తెలియదు, గవర్నమెంట్కి సంబంధించి అయితే ఆఫ్టర్ కోవిడ్ గవర్నమెంట్ స్కూల్స్లో స్ట్రెంగ్త్ అయితే గణనీయంగా పెరిగిందండి. సో ప్రైవేట్ స్కూల్స్ మీద ఉన్నటువంటి మోజు కాస్త గవర్నమెంట్ స్కూల్స్కు బాగా వచ్చింది. ఎందుకనంటే ఇక్కడ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ప్రొవైడ్ పెట్టారు. ఎందుకంటే దాని విషయంలో కూడా చాలా విమర్శ జరిగాయి. అంటే తెలుగు మీడియానే మన మాతృభాష ఏదైతే ఉందో ఆ మాధ్యమంలో చదువు లేకుండా కేవలం ఇంగ్లీష్ మీడియం స్కూల్స్నే జగన్ గారు ఎంకరేజ్ చేస్తున్నారనే టాపిక్ చాలాసార్లు అంటే విమర్శకి లోనైంది. అయినప్పటికీ కూడా గ్రామాల్లో జెడ్పిహెచ్ఎస్ స్కూల్స్ కానీ, పిఎస్లు, యూపీఎస్లు అన్నీ కూడా ఇంగ్లీష్ మీడియంతోనే స్టార్ట్ చేసి చాలా వరకు అంటే ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా గవర్నమెంట్ స్కూల్స్ని తీర్చిదిద్దడం, అక్కడ ఫెసిలిటీస్, టాయిలెట్స్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, ఇవన్నీ కూడా స్టడీ విషయంలో కావచ్చు. సో మంచి నాణ్యత, సో తర్వాత క్వాలిటీ ప్రమాణాలు ఎక్కువగా అందించడంతో ఏంటంటే గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లలు అయితే ఎక్కువ మంది చేరారు ఆంధ్రప్రదేశ్లో. సో తెలంగాణతో కంపేర్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకుంటున్న పిల్లలు ఎక్కువగా ఉన్నారు. జగన్ గారు వచ్చిన దగ్గర నుంచి ఇది జరిగింది. ఎక్కువగా స్టడీ విషయంలో అయితే ప్రైవేట్ పరంగా నాకు తెలియదండి, గవర్నమెంట్ సెక్టార్లో అంటే పిఎస్ కానీ జెడ్పిహెచ్ఎస్ పరిధిలో ఉన్నటువంటి పిల్లల సంగతి స్టడీ గురించి నేను మాట్లాడుతున్నాను. సో ఇక్కడ బాగా జరిగింది. సో అంటే పేరెంట్స్ కూడా మంచి, ఇక్కడ కూడా ఇంగ్లీష్ మీడియం విద్యను అందిస్తున్నారు, పిల్లలు కూడా బాగా చదువుతున్నారు. తర్వాత డ్రాప్ అవుట్స్ తగ్గారు, ఫుడ్ కూడా మంచిగా అందిస్తున్నారు, రాగి జావా, తర్వాతకు వచ్చేసి పల్లి పట్టీలు, తర్వాత ఎగ్స్, ఇట్లా అంటే ఏదైతే అంగన్వాడీ కేంద్రాలు ఎలా అందిస్తున్నారో ఇటు జెడ్పీ స్కూల్స్లో కూడా అలాగే అందిస్తున్నారు. మళ్ళీ మధ్యాహ్నం భోజనం, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఏంటంటే మంచి ఎడ్యుకేషన్, తర్వాత పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తున్నాం అనేటటువంటి ఇవన్నీ ప్రొవైడ్ చేయడం వల్ల జగన్ గారు ఏంటంటే స్ట్రాంగ్గా నేను ఏ పథకాలు అయితే ప్రవేశపెట్టానో ఆ పథకాల ద్వారా నేను గెలుస్తాను అనే మాట చెప్తున్నారు. సో మరి ఈ పథకాలు జగన్ గారికి మంచి రిజల్ట్స్ని ఇస్తాయా, లేకపోతే తెలంగాణలో కూడా పథకాలు చాలా ప్రవేశపెట్టారు, చాలా పథకాలు ప్రవేశపెట్టారు, దాని ద్వారా చాలామంది లబ్ధి పొందారు. అయినా కానీ బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ అయితే ఓడిపోయింది మొన్న 2023 ఎన్నికల్లో. మరి ఈసారి వైఎస్ఆర్సీపీ ఈ పథకాలతోని గెలుస్తుందా లేదా అనేది అయితే మరి కొన్ని రోజుల్లో అయితే తెలుస్తుంది. సో అప్పటి వరకు నా ఛానల్ అయితే చూస్తూ ఉండండి, ఇంకొన్ని మంచి విషయాలు అయితే షేర్ చేస్తూ ఉంటాను.